అన్నదాత పోరు పోస్టర్ను ఆవిష్కరించిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. రైతన్నలకు బాసటగా ఈ నెల 9వ తేదీ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో చేపట్టనున్న రైతు పోరు కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను నెల్లూరు రామ్జీ నగర్ వైఎస్ఆర్సీపీ ఆఫీసులో వైసీపీ నాయకులతో కలిసి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో రైతులు పడుతున్న ఇబ్బందులను వివరించారు. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో రైతుల పరిస్థితి దయనీయంగా మారిందన్నారు. రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాలలో రైతులకు వెన్నుదన్నుగా ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చిన ఘనత వారికి దక్కుతుందన్నారు. రాజశేఖర్ రెడ్డి అందించిన ఉచిత విద్యుత్తు, అలాగే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన రైతు భరోసా కేంద్రాలతో రైతులు వ్యవసాయాన్ని లాభసాటిగా నిర్వహించుకున్నారని తెలిపారు. అలాగే రైతు భరోసా కింద ప్రతి ఏడాది రైతులకు 13,500 రూపాయలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదన్నారు. ఇలా అనేక పథకాలతో రైతులను ఆదుకున్న ఘనత వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాలదని తెలిపారు. ఎప్పుడు చంద్రబాబు అధికారంలోకి వచ్చినా రైతులకు నష్టమేనన్నారు. గతంలో చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు అతివృష్టి, అనావృష్టి పేరుతో రైతులను నష్టపోయారని, ఈ రోజు రైతులకు యూరియా అందక అవి బ్లాక్ మార్కెట్కు తరలిపోవడంతో రైతులు ఎంతో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. అంతేకాకుండా విత్తనాలు దొరక్క, పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక, పంటలు ఎగుమతి లేకపోవడంతో రైతులు నిరాశ నిస్పృహలతో ఉన్నారన్నారు. ఈ రోజు ప్రతి ఎకరాకు రైతు 20,000 రూపాయలు నష్టపోతున్నారని అన్నారు. వ్యవసాయం లాభసాటిగా ఉంటేనే రైతు సంతోషంగా ఉంటూ అన్ని రంగాలు అభివృద్ధి చెందుతాయని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు.
అయితే చంద్రబాబు నాయుడు గారు అంతకంటే మించి నేను వారికి జీతాలు ఇవ్వడం కానీ వాళ్ళని గౌరవిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ మోసం చేసినట్టుగానే ఇక్కడ మైనారిటీ సోదరులకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా ప్రధానంగా పవిత్రమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి ఇమాం మౌజన్లను కూడా మోసం చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పాలి. ఎందుకంటే వారికి జీతాలు పెంచుతామని చెప్పి అసలు జీతాలే ఇవ్వకుండా పోయినసారి ఎలక్షన్ కోడ్ అప్పుడు ఏప్రిల్, మే, జూన్ ఆ 3 నెలలకు జీతాలు ఎగ్గొట్టారు. మళ్ళీ ఈ సంవత్సరం 2025 సంవత్సరం జనవరి నుంచి ఆగస్ట్ ఎండింగ్ వచ్చింది. ఈ యొక్క 8 నెలలు, అవి ఒక 3 నెలలు, 11 నెలల జీతాలనే ఎగ్గొట్టినారు. ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పట్లా, అసలు ఇస్తామా ఇవ్వమా కూడా చెప్పట్లా. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇది మైనారిటీ సోదరుల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి విషయం. ఎందుకంటే వారందరూ కూడా పవిత్రంగా భావించేటువంటి ఆ ఇమాం మౌజన్లకు సంబంధించి ఇస్తున్నటువంటి ఒక గౌరవ వేతనాన్ని కూడా అవమానకర రీతిలో వారందరికీ కూడా నిలిపివేస్తున్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా అందరూ కూడా ముందుకు వచ్చి వారికి ఏదైతే గౌరవ వేతనం ఇంతకుముందు ఏదైతే ప్రభుత్వం పెంచి ఇస్తామని చెప్పిందో ఆ విధంగా వారికి అందరికీ కూడా అందించాలని చెప్పి అందరం కూడా కోరుకుంటా ఉన్నాం. దీనికి సంబంధించి జిల్లా స్థాయిలో అందరూ కూడా మైనార్టీ సోదరులు కానీ ఇమాం మౌజన్లు కానీ అందరూ కూడా హాజరు కావాలని కలెక్టరేట్లో స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడంతో పాటు ఆ మెమోరాండంని రాష్ట్ర ప్రభుత్వానికి పంపించేలాగా మనం కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేయడం, ఆ తర్వాత బయట వచ్చిన తర్వాత నిరసనగా అందరూ కూడా కలెక్టర్ ఆఫీస్ బయట ప్రెస్ను అడ్రస్ చేయడం కానీ అక్కడ వారందరూ కూడా మాట్లాడడం కూడా ప్రభుత్వానికి వారి యొక్క రిక్వెస్ట్ని తెలియచేయడం కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఇది నెల్లూరు సిటీ నియోజకవర్గంలో జరుగుతున్నప్పటికీ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాయకులు కానీ అందరూ కూడా ఇమాం మౌజన్లను ఎంతమందిని వీలైతే అంతమందిని వారికి సంబంధించినటువంటి ఈ ఇష్యూని ప్రభుత్వానికి తీసుకెళ్లే క్రమంలో మనమందరం కలిసి పోరాడదామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
కొన్ని నెలల నుంచి ఇమాం మౌజన్లకి ఒక్క రూపాయి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు ఇవ్వటం లేదంటే మైనార్టీస్ కి బీజేపీతో కలిసి ఉంది కాబట్టి బీజేపీ సంతోషం పడించేదానికి మైనార్టీస్ కి మోసం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. కానీ రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడుకి ఖచ్చితంగా మైనార్టీస్ అందరూ కలిసి ఒక్కసారి బుద్ధి చూపిస్తే ఇంకోసారి ఇటువంటి పనులు చేయడు. ఇప్పటికే వయసు అయిపోయింది చంద్రబాబు నాయుడుకి, బుద్ధి ఎప్పుడు వస్తుందో తెలియదు. పోయినసారి కూడా హజ్ యాత్ర పోయేటప్పుడు మైనార్టీస్ కి మా జగన్ అన్న ప్రభుత్వం ఉన్నప్పుడు 82,000 రూపాయలు అకౌంట్లు వేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అన్ని మోసాలు చేస్తున్నాడు, ఒక్కటి కూడా పథకాలు చేయటం లే. అందుకని చెప్పి రేపు ఉదయాన్నే 10 గంటలకి కలెక్టర్ ఆఫీస్ దగ్గర మైనార్టీస్ అందరు కలిసి, ఇమాంలు, మౌజాన్లు, పెద్దోళ్ళు అందరు కలిసి, చంద్రశేఖర్ అన్న ఆధ్వర్యంలో అందరం కలిసి కలెక్టర్ గారికి పోయి కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇచ్చి వస్తాము.